వంటగది సరుకుల నుంచి ఎలక్ట్రానిక్స్, మందులు, వైద్య పరికరాలు, వాహనాలు, వ్యక్తిగత జీవిత ఆరోగ్య బీమా పాలసీ ప్రీమియం ధరలు ఇవాటి నుంచి తగ్గాయి. జీఎస్టీ టూ పాయింట్ జీరోలో మొత్తం మూడు వందల డెబ్బై ఐదు రకాల ఉత్పత్తులపై పన్ను రేట్లు తగ్గాయి. ఎఫ్ఎంసీజీ, వాహన, ఎలక్ట్రానిక్స్, డైరీ కంపెనీలు తమ ఉత్పత్తుల ధరలు నిన్న అర్ధరాత్రి నుంచే తగ్గించాయి. మందులు, నిత్యావసర ప్యాకులపై కొత్త ధరలు ముద్రించుకున్న విక్రయాల్లో మాత్రం తక్కువ ధరలు అమలు కావాలని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. హెల్త్ క్లబ్లు, సెలూన్లు, వ్యాయామ యోగా కేంద్రాలపై ఫేస్ పౌడర్, షేవింగ్ క్రీమ్, సబ్బుల వంటి వ్యక్తిగత సౌందర్య ఉత్పత్తులపై పన్నును పద్దెనిమిది శాతం నుంచి యాభై శాతానికి తగ్గించింది. హానికర ఉత్పత్తులపై మాత్రం జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుంచి నలభై శాతానికి పెంచింది. ఈ తగ్గింపు వల్ల వ్యవస్థలో రెండు లక్షల కోట్ల నగదు వస్తుందని ఆర్థిక మంత్రి ప్రకటించడం విశేషం. ఔషధాల్లో భారీగా తగ్గింపు కనిపిస్తోంది. గతంలో పన్నెండు శాతంగా ఉన్న పన్ను రేటు ఇప్పుడు ఐదు శాతానికి తగ్గింది. క్యాన్సర్, ఇతర సంక్లిష్ట వ్యాధుల చికిత్సలో వినియోగించే ముప్పై ఆరు ఔషధాలపై పూర్తిగా పన్ను తొలగించారు. ఇక వాహనాల ధరలు కూడా తగ్గాయి. ద్విచక్ర వాహనాల ధరలను పద్దెనిమిది వేల ఎనిమిది వందల రూపాయల వరకు, కార్ల ధరలను నాలుగున్నర లక్షల వరకు తగ్గిస్తున్నట్లు ఇప్పటికే కంపెనీలు ప్రకటించిన ప్రకారం విలాసవంత కార్ల ధరలైతే ముప్పై పాయింట్ నాలుగు లక్షల వరకు దిగి వస్తున్నాయి. మరోవైపు టీవీలపై వస్తు సేవల పన్ను ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గిన ఫలితంగా టీవీల ధరలు కూడా భారీగా తగ్గాయి. ముప్పై రెండు అంగుళాల కంటే ఎక్కువ స్క్రీన్ పరిమాణమున్న టీవీ సెట్లకు ఇది వర్తిస్తుంది. తమ ఉత్పత్తుల ధరలను రెండు వేల ఐదు వందల నుంచి ఎనభై ఐదు వేల మేర తగ్గిస్తున్నట్లు కంపెనీలు ఇదివరకే ప్రకటించాయి. దాని ప్రకారమే ధరలు తగ్గించారు. దసరా రోజుల్లో సాధారణంగా టీవీల విక్రయాలు అధికంగా జరుగుతాయి. ఇప్పుడు కంపెనీలు ధరలను తగ్గించడం కొనుగోళ్లకు మరింత ఊపునిస్తుందని భావిస్తున్నారు. సోనీ ఇండియా తన బ్రేవియా టీవీ మోడళ్ల ధరను ఐదు వేల నుంచి డెబ్బై ఒక్క వేల వరకు తగ్గించింది. జీఎస్టీ కొత్త రేట్లు అమల్లోకి వచ్చినందున ఏడు వేల ఐదు వందల రూపాయలు అంతకంటే తక్కువ అద్దె కలిగిన హోటల్ గదులపై ఐదు వందల ఇరవై ఐదు రూపాయల వరకు ఆదా కానుంది. వీటిపై జీఎస్టీని పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి ఇన్పుట్ క్రెడిట్ ట్యాక్స్ లేకుండా తగ్గించడం ఇందుకు కారణం. ఫలితంగా హోటళ్ల ఆదాయాలు పెరిగేందుకు, పెట్టుబడుల ఆకర్షణకు, అతిథులకు మంచి సేవలు అందించేందుకు ఈ నిర్ణయం దోహదపడుతుందని భావిస్తున్నారు. ప్రస్తుతం ఏడు వేల ఐదు వందల వరకు హోటల్ గదులపై పన్నెండు శాతం జీఎస్టీ, మరోవైపు పతంజలి ఫుడ్స్ అన్ని ధరలు తగ్గించినట్లు ఆ కంపెనీ ప్రకటించింది. నూనెలు, పప్పులు, మందులు అన్ని ధరలు తగ్గించినట్లు స్పష్టం చేసింది. అలాగే అనేక కంపెనీల నుంచి ధరలు తగ్గినట్లు ప్రకటనలొచ్చాయి.